మే ఆరు తారీఖు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎలక్షన్ కంటే ముందు ఆ రోజు చెప్పారు రాహుల్ గాంధీ గారు వరంగల్ వేదికగా మీరందరూ రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపేయండి మీకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే రెండు లక్షల రూపాయల వరకు మొత్తం లోన్ మాఫ్ చేస్తా ఉన్నారు ఈరోజు అదే మాట మీద గతంలో కూడా ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా ఎన్నో హామీలు ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరిగింది కానీ ఈ పది సంవత్సరాల పరిపాలన అరే స్వర్గం చూపించారు అది చేస్తాం ఇది అన్నారు మీరే చూసింది హరీష్ రావు గారు వచ్చినప్పుడు నారాయణ కేడు ఒక కిషన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు సిద్దిపేట ఒక నారాయణ జరిగింది ఒక కవరాజ్ నారా తీసుకొస్తా అని చెప్పాడు నేషనైజ్ బ్యాంక్ తీసుకొస్తా అని చెప్పాడు పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పాడు పసుపు రీసెర్చ్ సెంటర్ తీసుకొస్తాను మరి ఏదైనా చేసిండ కానీ డబుల్ రోడ్ ముందే కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయిన డబుల్ రోడ్ అనే అది శాంక్షన్ చేసి అదే దానికి ఊళ్ళో పనిచేసి పనిచేసి దానికి మేము చేయించిన కుప్పని చెప్పుకున్నాడు తప్ప కౌల స్నానం నుంచి నీళ్ళు తెస్తామంటారు వచ్చిన నీళ్ళు నడుస్తున్నారు ఇక్కడ స్కీమ్ కౌలస్థానం అది ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు అరవై ఐదు సంవత్సరాల నుంచి ఏం చేయలేదు అని చెప్పారు మీకు అందరికీ తెలుసు బాగారెడ్డి సాగు అప్పుడున్నప్పుడు ఈ రోడ్డు కందికి రోడ్ వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఎంత కాదని చెప్పేసి కంటికి రావాలంటే ఒంటెల మీద గిట్ల బండ్ల మీద వస్తుంది గుర్రాల మీద అని చెప్పేసి మేము కూడా చూడలేదు అప్పుడు ఎలక్షన్లో ప్రచారం రావాలంటే కూడా అప్పుడు అదే పరిస్థితి కాబట్టి ఇప్పుడు అన్ని ఎక్కడ చూసినా కంటికి డబుల్ రోడ్ అయింది వేరే ఊరు సర్కడతూ అక్కడ మళ్ళీ కూడపిల్లల దాకా అక్కడ రోడ్ అయింది ఇక్కడ దగ్గరవాడి బాడ రోడ్ ఎక్కడ చూసినా రోడ్ కాంగ్రెస్ అంటే ఒక ఉదాహరణ చెప్తా మీకు ఇవన్నీ దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చెప్పిన మాట ఖచ్చితంగా ఏ హామీ ఇస్తే ఆ హామీ నెరవేరుస్తుందని చెప్పేసి ఈరోజు మీరు అందరూ చెప్పారు రాజశేఖర్ రెడ్డి పిల్ల తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనకు రుణమాఫీ చేసిందని చెప్పేసి కానీ ఆ రోజు రుణమాఫీ దేశమంతా కలిపితే డెబ్బై వేల కోట్ల రుణమాఫీ ఉండేది ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు మన మార్గదర్శాన్ని తెలిసినాం ఇంతకుముందు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్తుంది ఏదే మేము తెలంగాణ చూసి ఫాలోవండి తెలంగాణ అభివృద్ధిలో మేము అందరికంటే దేశంలో ముందున్నాం తెలంగాణలో నేర్చుకోండి అంటే ఏం నేర్చుకోవాలి అప్పు చేసుకుని నేర్చుకోవాలి తెలంగాణ చూస్తే అప్పు చేసుకుని నేర్చుకోవాలి అభివృద్ధి శూన్యం ఇప్పుడు చూడండి మీరు ఇప్పుడు మనం ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటిది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వేరే రాష్ట్రాలకు ఉన్నాయి అక్కడ కూడా రుణమాఫీ చేయలేదు కానీ ఇది రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమర్గ గారు అందరు చిత్తశుద్ధితోని ఖర్చులన్నీ తక్కువ చేసుకొని ఖర్చులు దుబారా ఖర్చులు చాలా ఉన్నాయి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు ఖర్చులన్నీ తక్కువ చేసుకొని బడ్జెట్ పెంచుకొని రైతులకు రుణమాఫీ చేస్తూ ఈ ఈరోజు లక్ష రూపాయల వరకు చేసే నిన్న మళ్ళా ఈ నెలాగిరి వరకు లక్ష ధర చేస్తారు దాని తర్వాత రెండు లక్షల బాకీ ఉన్న రైతులకు ఆగస్టు పదిహేను లోపల మొత్తం చేస్తామని చెప్పడం జరిగింది మరి హరీష్ రావు గారు దంతి దత్తా తీసుకొని అట్లా ఫెయిల్ అయ్యింది మళ్ళీ రాజీనామా చేస్తారు ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే ఆగస్టు పదిహేను వరకు నేను రాజీనామా చేస్తా అని చెప్పాడు మరి ఈరోజు హరీష్ రావు మీరు చూసి ఏమంటున్నాడు నేను అట్లా మాట్లాడలేదు ఇట్లా మాట్లాడలేదు అని చెప్తున్నాడు దాటేసుడే ఏది ఏది కూడా ఛాలెంజ్గా తీసుకోలేదు వాళ్ళు కానీ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని రుణమాఫీ చేయడం జరిగింది ఇది ఒకటే కాదు ఆరు గ్యారెంటీలలో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్లు ఏదైతే ఉందో ఉచితంగా మనము విద్యుత్ కూడా అందరికీ బీధువులకు అందరికి ఇవ్వడం జరిగింది తర్వాత రాజీవార వారాసి కూడా ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది మీరు దయచేసి చెప్తా ఉన్నా ఇంకొకటి ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకు సీఎం వెళ్లి ఫండ్ ఏం చేసిందంటే అరవై వేలకే ఎక్కువ అరవై వేల కంటే ఎక్కువ వస్తుంది లక్ష రూపాయలు అంత లోపల వస్తున్నది కాబట్టి రాజీవ్ ఆరోగ్యశ్రీని మీరు ఉపయోగించుకోండి అట్లా మీకు మొత్తం పది లక్షల వరకు మొత్తం మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతుంది అందరూ ప్రైవేట్ దుకాణలో పోయి సరిగ్గా అయితే సీఎం అంటే తక్కువ వస్తుంది పది పది లక్షల బిల్ అయితే కూడా లక్ష రూపాయల కంటే ఎక్కువ రాక వస్తుంది కాబట్టి ఈ ఆరోగ్యశ్రీని మీరు ఉపయోగించుకోవాలని చెప్తా మీకు ఎందుకంటే ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచి కూడా ఇంకా బకాయిలు ఉండే అప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఎవరు ఆయన చర్య చేసుకోలేదు హాస్పిటల్ ఎందుకంటే చాలా వేల కోట్ల బకాయిలు దాంట్లో మొన్న రెడ్డి మొన్న నాలుగు వందల డెబ్బై కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని భాగంలో కూడా రిలీజ్ చేశారు మళ్ళీ ఆరోగ్యశ్రీ ఇంకా వేరే రోగాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసారు చేసి మళ్ళీ ఈరోజు ఎక్కడ పోయినా ఆరోగ్యశ్రీల చర్య చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ యూజ్ చేసుకోలేదు తర్వాత ఈ రుణమాఫీ అయిందని కాదు రుణమాఫీ ఈరోజు గతంలో కేసీఆర్ ప్రభుత్వము ఏ పనులు చేయకుండా ఏ పనులు చేయకుండా ప్రచారం ఎక్కువ చేసి ఆరు ఓ అరవై వేల కాంగ్రెస్లో చేసి మేము చేసినామని ఒక్క ఏ మీటింగ్లో చెప్పినా అదే చెప్పాలి కానీ అన్ని మనం చేసుకున్నామా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినాయా కేసీఆర్ ప్రభుత్వంలో అయినాయా అన్ని ప్రతిదీ రోడ్లు తాగే నీళ్ళు తర్వాత స్కూల్ బిల్డింగ్లు అంగన్వాడీలు ప్రతిదీ కూడా హాస్పిటల్ ప్రతిదీ కూడా కాంగ్రెస్ పేర్డో చేసుకున్నాం మనం ఈ లేదో పది సంవత్సరాలు వచ్చిండ్రు మొత్తం కాళేశ్వరం పేరు మీద ఉన్న సర్పంచ్ల పండ్ల దగ్గరికి వెళ్ళి మొత్తము అన్ని తీసుకొని కాళేశ్వరంకి పెట్టినరు ఈరోజు కాళేశ్వరం కూడా మొత్తం ఫెయిల్ అయింది మన మనకి ఇంకోటి చెప్తుంటే ఇంతకుముందు వచ్చి నాయకులు గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు బసవేశ్వరం ప్రాజెక్టు తెచ్చిన మేము మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు జల్దీ చేయాలి ఈ బసవేశ్వరం పైసలు రిలీజ్ చేయరు ఖాళీ కాయిదాల మీద బసవేశ్వర ప్రాజెక్ట్ ఆ బసవేశ్వరం ప్రాజెక్టు కూడా మేడి కట్టాడ మనకు ఆడ మొత్తం అవన్నీ కరెక్ట్ ఉంటే ఆడ నీళ్ళే నిలబెట్టలేకుండా పరిస్థితి ఉన్నది దాన్ని రిపేర్ చేయాలి దాన్ని రిపేర్ అయితేనే పద్దెనిమిది పంతొమ్మిదో ప్యాకేజ్ మనకు అయితే అప్పుడు సింగూర్కి నీళ్ళు వస్తే మన బసవేశ్వర ప్రాజెక్ట్ ఉంటుంది మాటలు గొప్పగా చెప్పుకుంటున్నారు మేము చేసే మేము చేసామని ఆడ చేసింది ఏం లేదు ఒక్క రూపాయి కూడా లేదు ఖాళీ కాయిదాలు మీద ఉంది ఈ ఒక్కవేళ మేము ఏదైనా చెరువులు కుంటలు అవన్నీ పెట్టి మత్తడి ఆ రాత్రి మొత్తడి గురించి పెట్టాం కొన్ని మన నల్లవా ఫ్లడ్ కెనాలు గురించి పెడితే ఏ అవన్నీ బస్ రోజులు వచ్చేసాయి అని చెప్తూ బస్ ఏం చూసినా బస్ రోజు కింద వచ్చింది మొత్తం నియోజకవర్గమే బస్ కానీ ఒక రూపాయి లేదు దానికి మన దానికి ఎక్కడ కూడా భూసేకరణ చేయలేదు మళ్ళీ అక్కడ మొత్తం అక్కడ గండి పడి నీళ్ళు నీకు పోతా ఉన్నాయి నీకు మలనాసాగర్ నిండుతలేదు మలనాసాగర్ నిండి మరి నీకు నీళ్ళు ఇక్కడ వరకు మనగా ఏరియాకు నీళ్ళు ఎట్లు వస్తాయని చెప్పేసి